సైబరాబాద్ ట్రాఫిక్ పల్స్ మీ మొబైల్లో తక్షణ ట్రాఫిక్ అప్డేట్లు. సైబరాబాద్ ట్రాఫిక్ పల్స్ సేవను సంయుక్తంగా ప్రారంభించిన Cyberabad Traffic Police, Society for Cyberabad Security Council, Tanla Platform Limited సహకారంతో అందుబాటులోకి వచ్చిన ఈ కొత్త వ్యవస్థ ట్రాఫిక్ ను సమర్థంగా నియంత్రించేందుకు, రద్దీని తగ్గించేందుకు, ప్రయాణికులకు ట్రాఫిక్ సమాచారం అందించేందుకు ప్రత్యేకంగా రూపొందించారు. ఈ సేవ ద్వారా ట్రాఫిక్ పరిస్థితులు, రోడ్డు మూసివేతలు, ప్రమాదాలు, ట్రాఫిక్ రిజిస్ట్రేషన్స్ మరియు డైవర్షన్స్, ముఖ్యమైన నగర కార్యక్రమాలు వంటి అంశాలపై సమాచారాన్ని నేరుగా మీ మొబైల్కి వాట్సాప్, గూగుల్, ఆర్సీఎస్, ఎస్ఎంఎస్ లేదా ఫ్లాష్ మెసేజ్ల రూపంలో పంపించబడుతుంది. సైబరాబాద్ ట్రాఫిక్ పల్స్ ప్రత్యేకతలు: తక్షణ ట్రాఫిక్ అప్డేట్లు, ముఖ్యమైన రహదారులు, ట్రాఫిక్ సమాచారం, మార్గదర్శకాలు, మళ్లింపులు ముందుగా తీసుకోవచ్చు. సరైన సమాచారం, రద్దీ కారణాలు, సాధారణ పరిస్థితికి తిరిగి రావడానికి పట్టే సమయం వంటి వివరాలను ఖచ్చితంగా అందిస్తుంది. ట్రాఫిక్ పోలీసులతో ప్రత్యక్ష కమ్యూనికేషన్: వాట్సాప్ ద్వారా ట్రాఫిక్ పోలీసులతో చాట్ చేసి మీ ప్రాంతంలోని ట్రాఫిక్ సమస్యల గురించి సూచనలు ఇవ్వచ్చు. వ్యక్తిగత సేవ: మీ ప్రయాణ మార్గాలు, ప్రయాణ పద్ధతులను బట్టి మీకు అవసరమైన అప్డేట్లు మాత్రమే పొందేలా సెటప్ చేసుకోవచ్చు. ఈ సేవలను ఎలా పొందాలి? క్యూఆర్ కోడ్ స్కాన్ చేయండి లేదా వెబ్సైట్ను సందర్శించండి.
C E O S C S C, Mister Navid, Mister Ned, our Executive Council member, D C Ps of traffic, other officers, the team Tanla and media friends, మీ అందరికీ నమస్కారం. మేము ఆ మే ఆ టైంలో, I think May sixteen అనుకుంటా, అప్పుడు గ్రిడ్ లాక్ అయింది. సో ఆ టైంలో గ్రిడ్ లాక్ సిచ్యువేషన్ ట్రాఫిక్ లో వచ్చేటప్పుడు ముందుకు ఏం జరుగుతుంది అన్నది తెలుసుకోలేకపోతున్నాం. ఈవెన్ టూ వీలర్స్ కూడా ముందుకు వెళ్ళాలి. Unless we have a point there, constable there, we do not know what is happen. So అప్పుడు ఒక డ్రోన్ తీసుకుంటే బెటర్ అని అనుకున్నాం. సో అలా we got a drone and we solve that issue. తర్వాత ఇన్సిడెంట్ మేనేజ్మెంట్. ఒక్క వెహికల్ బ్రేక్ డౌన్ అయిందంటే మాకు తెలియడానికి దాదాపు పది నిమిషాలు పడుతుంది, because పక్క పాయింట్ వరకు ఆ కంజెషన్ రావాలి. అది వచ్చినాక he knows that the vehicles are not moving forward. అది మనం ఇంకా ఎఫిషియెంట్ గా ఎలా చేయవచ్చు అని థాట్ ప్రాసెస్ చేస్తే హై రైజ్ కెమెరాస్ ని యూజ్ చేస్తామని అనుకుని ఆల్ హై రైజ్ బిల్డింగ్స్ లో పీటీజెడ్ కెమెరాస్ సిపి గారి ఆధ్వర్యంలో మేము ఇంట్రొడ్యూస్ చేసి దాన్ని యూజ్ చేయడం జరిగింది. So within couple of minutes ఏం ఇన్సిడెంట్ జరిగినా, యాక్సిడెంట్ అయినా లేదా ఏమైనా ట్రీ ఫాల్ అయినా or some vehicle break down అయినా మాకు కంట్రోల్ నుంచి తెలిసిపోతా ఉంది. Immediately we alert the field guy and clear it. అలాగే ఎస్సీఎస్సీ డిస్కషన్ లో మనకి స్టాఫ్ తక్కువ ఉన్నారు because Cyberabad jurisdiction is very very high geographically. Staff traffic manage చేసే స్టాఫ్ తక్కువ ఉన్నారు. ఇంకా ఎక్కువ మంది ఆన్ గ్రౌండ్ ఉంటే minimum five to ten percent మనం ఇంప్రూవ్ చేయగలుగుతామని ఒక థాట్ లో సిపి గారు పర్మనెంట్ గా అనుకోండి volunteers we cannot depend on them completely, permanent గా పెయిడ్ ప్లాన్ చేయండి అంటే అప్పుడు we have initiated the concept of traffic marshals. Today we have around one twenty four traffic marshals on the ground. So definitely in the core area there is a lot of improvement uh, we see. అలాగే కపుల్ ఆఫ్ ప్రాబ్లమ్స్ దాని తర్వాత మేము ఎన్కౌంటర్ చేసిన ఏంటంటే ఒక- ఒక రోజు early morning, I think usually Saturday Sunday early morning మాకు పెద్ద ఇష్యూ ఉండదు. One Saturday I believe early morning seven o'clock complete lock near T G P A and Aziz Nagar అంత చిల్కూరు బాలాజీ టెంపుల్ లో ఆ అది ఒక విశేషమైన రోజు. ఆ రోజు పూజ చేస్తే డిఫరెంట్ బెనిఫిట్స్ వస్తుందని వాళ్ళు చెప్పడం వల్ల lakhs of people turn there. మాకు అసలు తెలియట్లేదు ఏం.
uh, thought of making life for citizens easy, because ultimately, how is it going to help me as a uh, as an individual? I think uh, I can save time and I can become a little more productive. Uh, ఇంకా ఇంకాస్త ప్రొడక్టివిటీ నాకు పెరుగుతుంది. Uh, అలా కాకుండా నేను కొలాబరేట్ చేయగలుగుతాను uh, మన కమాండ్ సెంటర్తో. నేను కూడా ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ గా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతాను, ఇక్కడ ప్రాబ్లం ఉంది అని. I can also give you know information to the command center, right, which can be consumed by all of us, అందరికీ పనికొచ్చేది. And behind this you know there is a lot of work that happens, ఎందుకంటే ఇది ఒక టెక్నాలజీ ప్లాట్ఫామ్ ఇది. అండ్ దానిలో మెసేజింగ్ సర్వీసెస్ ఉంటాయి, జోల్ గారు చెప్పినట్టు గూగుల్ ఆర్సిఎస్ సర్వీసెస్ ఉంటాయి, దాని తర్వాత మెటా వాళ్ళ వాట్సాప్ సర్వీసెస్ ఉంటాయి, and then flash messaging services ఉంటాయి. ఇవన్నీ కూడా ఇంటిగ్రేట్ చేసి మేము దాన్ని ట్రయాంగులేట్ చేసి at that given point of time real time alerts ఇవ్వగలగాలి. మీకు ఐదు నిమిషాల తర్వాత ఇన్ఫర్మేషన్ ఇస్తే మీకు అది అంత యూస్ఫుల్ కాకపోవచ్చు. మీకు ఎప్పటికప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ మేము ఇవ్వగలగాలి. So the platform has been done with that intent, and I think kudos to the entire Cyberabad traffic team for articulating the problem and the solution.
Police. Uh, My colleagues from the Cyberabad Security Council, Rajesh Garu and Ned Garu, um, Team Tanla headed by Sriram Garu who's here. Um, మీ అందరికీ I first thank you for being here. మేము ఎన్నిసార్లు ట్రాఫిక్ లో ఉన్నప్పుడు ఈ అందరు మన అందరి ఎక్స్పీరియన్స్, మీది మాది అందరి ఎక్స్పీరియన్స్ ఇది ఒకటే, that if you're stuck in traffic, ఒక్కొక్కసారి మనం ఓకే ట్రాఫిక్ నడుస్తుంది, ఆగి ఉంది, ఎందుకు ఆ స్లో అయింది, ఎందుకు ఆ ప్రాబ్లం అయింది అని మనకి ఎప్పుడు ఆ మైండ్ లో ఉంటది. అది ఎందుకు ఉంటది అంటే ఆ ప్రాబ్లం లో ఒక ప్రాబ్లం లో ఇరుక్కున్నాం, కానీ ఆ ప్రాబ్లం ఎవరైనా సాల్వ్ చేస్తున్నారా లేదు, ఎవరికి దాని గురించి తెలుసా లేదు. That is our ఆ థాట్ మన మైండ్ లో ఎప్పుడు రన్ అవుతూ ఉంటది. సో ఆ అది క్లియర్ చేయడానికి what we first thought, మనకి సైబరాబాద్ ట్రాఫిక్ పోలీస్ the social media handles X and Facebook లో అండ్ ఇన్స్టాలో కూడా ఆ, చాలా ఫాలోవర్స్ ఉన్నారు. రఫ్లీ ఈచ్ హ్యాండిల్ లో ఒక two point three lakh followers ఉన్నారు. ఫస్ట్ మనం ఆ, దాంట్లో అలర్ట్స్ ఇవ్వడం స్టార్ట్ చేసాం. So by way of notification ఏదైనా మెసేజ్, ఇక్కడ బం- బండి ఆగి ఉంది, ఇక్కడ బ్రేక్ డౌన్ అయింది, ఇక్కడ చెట్టు పడిపోయింది, ఇక్కడ ఏదో వర్క్ నడుస్తుంది, ఆ టైప్ ఏదో అలర్ట్స్ ఇవ్వడం స్టార్ట్ చేశాం. అది స్టార్ట్ చేస్తే మనం చూసాం మెల్లగా మన సబ్స్ ఫాలోవర్స్ పెరుగుతూ పోయారు. That means people want to know ఆ ట్రాఫిక్ లో ఆ రోజు ఏం జరుగుతుంది, ఏం ఎక్కడైనా ప్రాబ్లం లో ఉంటే మాకి ఆ, ఆ, ఆ ప్రాబ్లం ఏం ప్రాబ్లం, స్పెషల్లీ ప్రాబ్లం ఏంటని అందరికి మనసులో ఉంటది. ఓకే, మీకు తెలుసు అక్కడ ఏదో వెహికల్ బ్రేక్ డౌన్ అయింది, that means somebody ఆ మీద వర్క్ చేస్తున్నారు, మీకు ఏదో సమాధానం వస్తుంది అని తెలిసి ఉంటే మనం వెయిట్ కూడా చేయవచ్చు. సో ప్రిసైజ్లీ అదే పర్పస్ తో మేము సోషల్ మీడియా హ్యాండిల్స్ లో ఆల్రెడీ అది స్టార్ట్ చేసాం. ఇంకా దానికి ఒక వెరీ సింప్లిఫైడ్ వర్షన్, మీరు ఇప్పుడే ప్రెజెంటేషన్ కూడా చూశారు. It's a very simple simple solution to ఈ పబ్లిక్ కి ఆ, వాళ్ళకి వాళ్ళ అంటే ఏ రూట్ లో వెళ్తున్నారు, ఏ దారిలో వెళ్తున్నారు, వాళ్ళకి ఆ రూట్ లో ఏమైనా జరిగితే వాళ్ళకి ఎలాగా వాళ్ళ నాలెడ్జ్ లో తీసుకురావాలి. ఇది ఒక simple solution we thought we will develop. So S C S C తో కూర్చు- ఆ, కూర్చున్నాం అండ్ ఇన్ టర్న్ తాన్లా వాళ్ళు మనతో పార్ట్నర్ చేశారు. And last five six months లో ఈ సొల్యూషన్ మీద వర్క్ చేస్తున్నాం. దీంట్లో కొన్ని, it took five six months because lot of other.